అందరికీ నమస్కారం. ఇలాంటి అమ్మాయిలు పుట్టుకతోనే లక్ష్మీ దేవతలు, తండ్రికి అదృష్టం తీసుకొస్తారు. న్యూమరాలజీ అనేది సంఖ్యల ఆధారంగా వ్యక్తి జీవితాన్ని అంచనా వేసే శాస్త్రం. మన పుట్టిన తేదీ, పుట్టిన సమయాల ప్రకారం మన భవిష్యత్తు ఎలా ఉంటుందో, మన స్వభావం ఎలా ఉంటుందో జ్యోతిష్య నిపుణులు అంచనా వేస్తారు. ఇది కొన్ని సంఖ్యల గణితం, గ్రహస్థితుల ఆధారంగా ఉంటుంది. మనం ఏ సంఖ్యలో పుట్టామో దాని ప్రకారం మన జీవిత పథం ఎలా ఉండబోతుందో నిర్ణయించబడుతుంది. ఇప్పుడు మనం ఒక నిర్దిష్ట తేదీలో పుట్టిన అమ్మాయిల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో న్యూమరాలజీ అనేక విషయాలను విశ్లేషిస్తుంది. 3, 12, 21, 30 తేదీలలో పుట్టిన అమ్మాయిలు రాడిస్ సంఖ్య 3 అని పిలువబడుతుంది. ఈ సంఖ్యతో పుట్టిన వారు ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. రాడిక్స్ 3 వారి ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుట్టిన తేదీ 3, 12, 21, 30 ఉండేవారి రాడిస్ సంఖ్య 3. వీరు చాలా గట్టి వ్యక్తిత్వం కలిగిన వారు. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా, పట్టుదలగా ఉంటారు. అలా మాత్రమే తమ కలను సాకారం చేసుకుంటారు. వీరి ఆత్మవిశ్వాసం, సమయస్ఫూర్తి, కష్టపడే స్వభావం వారిని ముందు తరాలకు ఆదర్శంగా నిలిపేలా చేస్తుంది. అత్యంత కష్టమైన పరిస్థితుల్లోనూ వీరు తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ లక్షణం వారిని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. జ్యోతిష్యం ప్రకారం వీరు తమ జీవితంలో అనుకున్న ప్రతి విషయాన్ని సాధించడానికి ఎంత కష్టమైనా పడతారు. ఆత్మవిశ్వాసం మరియు అదృష్టం. వీరికి తమ ఆత్మవిశ్వాసం, కష్టార్జితం మరియు అదృష్టం మీద పూర్తి నమ్మకం ఉంటుంది. ఎలాంటి అనుమానం లేకుండా తాము అనుకున్నది సాకారం చేస్తారు. వారి కష్టార్జితం వారికి ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది. తల్లిదండ్రులు వీరి విజయాలను చూసి గర్వపడతారు. వీరికి సహజంగా ఉన్న విశ్వాసం వారిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తుంది. వీరు తమ కుటుంబం, వృత్తి జీవితం గురించి ఎంతో స్పృహతో ఉంటారు. ఎంతటి కష్టమైనా ఎదుర్కొంటారు. కానీ ఎప్పుడు ఎవరి ముందు చేతులు చాచరు. రాడిక్స్ 3 ఉన్న అమ్మాయిలు అద్భుతమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఇతరులకు స్ఫూర్తినిచ్చేలా ఉంటారు. ఎలాంటి పనినైనా ధైర్యంగా స్వీకరిస్తారు మరియు తమ శక్తిని అనుసరించి విజయవంతం చేస్తారు. వీరికి సహాయక గుణాలు ఉంటాయి. ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. వీరు ఎప్పుడూ తమ సత్తాను చాటుకునేలా ఉంటారు. తమ శ్రమతో, సమర్థతతో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. తండ్రికి అదృష్టం. ఈ సంఖ్యకు చెందిన అమ్మాయిలు తమ తండ్రికి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడతారని న్యూమరాలజీ నిపుణులు నమ్ముతున్నారు. తండ్రికి ఎల్లప్పుడూ అండగా ఉంటారు. ఈ అమ్మాయిలు తండ్రి కోసం అన్ని విధాలా సహాయపడతారు. ఏ కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి తండ్రితో ఎంతో గాఢమైన బంధం ఉంటుంది. తండ్రి వారి జీవితంలో గొప్ప ప్రేరణగా ఉంటారు. ఈ అమ్మాయిలు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాల్ను విజయవంతంగా అధిగమిస్తారు. తండ్రి కోసం వారు ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉంటారు.
వీరికి ఉన్నటువంటి లక్షణాలు, గుణాలు వారిని ప్రసిద్ధ వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. ఈ అమ్మాయిలు తమ జీవితంలో రాణుల్లా జీవిస్తారు. వీరి జీవితాలు అద్భుతమైన ఘనతతో గౌరవంగా ఉంటాయి. ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొని తాము ఉండే ప్రతి స్థితిలోనూ విజయం సాధిస్తారు. మొత్తానికి న్యూమరాలజీ ప్రకారం రాడిక్స్ 3 గల అమ్మాయిలు తమ జీవితంలో గొప్ప వ్యక్తిత్వాన్ని, ఘనతను సాధిస్తారు. వీరి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొని తమ కుటుంబానికి గౌరవాన్ని, అదృష్టాన్ని తెస్తారు.